నయాగో ఎడ్యుకేషనల్ ట్రస్ట్ మరియు విక్రమసింహపురి విశ్వవిద్యాలయం జాతీయ సేవా పథకం సంయుక్తంగా యోగా మహోత్సవం 2025 ఈ నెల అనగా 19 మే 2025 నాడు ఏ సీ సుబ్బారెడ్డి స్టేడియం నెల్లూరులో ఉదయం 6 నుంచి 8 గంటల వరకు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని నయగో ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు యజ్ఞేష్ సింగ్ మరియు డైరెక్టర్ డాక్టర్ జేకే స్వప్న ఒక పత్రిక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ సమన్వయకర్త డాక్టర్ ఉదయ్ శంకర్ అల్లం, యోగా గురువులు ఎన్వి ప్రసన్నకుమార్, కోటేశ్వర్ రెడ్డి, రవీంద్ర వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
మహర్షి యోగా సెంటర్, అదేవిధంగా యోగా మిత్రమండలి ప్రధాన కార్యదర్శి. ఈరోజు మనకి యోగా మహోత్సవం 19వ తేదీ ఏ సీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికే చెప్పారు కాబట్టి 100 నగరాల్లో మనం నెల్లూరుని 33వ కౌంట్ డౌన్గా తీసుకుని ఈ కార్యక్రమాన్ని ఏ సీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉదయం 6 గంటల నుంచి అదేవిధంగా 8 గంటల వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు అందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. పార్టిసిపేట్ చేసిన పిల్లలందరికీ కూడా, పిల్లలు పెద్దలందరికీ పార్టిసిపేటింగ్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే తీసుకొచ్చే ఆర్గనైజేషన్ కూడా ఆ సంస్థ తరఫున గుర్తింపు ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అదేవిధంగా మనకి ఈ కార్యక్రమం ఈ సంవత్సరం ఈ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి విశాఖపట్నంలో నరేంద్ర మోడీ గారు 2000 లక్షల మందితోటి కార్యక్రమం చేయడానికి వారు పాల్గొంటున్నారు. కాబట్టి దానివల్ల మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి నెల్లూరులో మనకి యోగోత్సవ కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి అధిక సంఖ్యలో 2,4,000 మందితో మనం ఇక్కడ కార్యక్రమం చేయాలనుకుంటున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ, నగర ప్రజలు, యోగ సాధకులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. ప్రతి సంవత్సరం జూన్ 21వ తారీఖు మనం అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటుంటాము. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ సంవత్సరము మన భారతీయ ప్రభుత్వము 100 రోజులు ముందుగానే కౌంట్ డౌన్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసింది. యోగా అనేది ఏదో ఒక రోజు చేసి వదిలేయాలన్నది ఉద్దేశం కాదు. సో 100 రోజులు ముందుగా నుండే ప్రతిరోజు ఒక్కొక్క రోజు, సో 100 రోజులు, 100 days, 100 cities, 100 organization అనే థీమ్తో, అంటే 100 రోజులు 100 నగరాలలో 100 ఆర్గనైజేషన్స్తో ప్రతి ఒక్క నగరంలో ఒక సంస్థని ఎన్నుకొని ఆ సంస్థ ద్వారా ఇంటర్నేషనల్ యోగా డే యొక్క కామన్ యోగా ప్రోటోకాల్ని ప్రాక్టీస్ చేయమని చెప్పి ప్రభుత్వము మనకు ఆర్డర్ ఇచ్చింది.
లేదు, సెట్ కాదు.
అందులో భాగంగా నెల్లూరులో నయోగా ఎడ్యుకేషనల్ సంస్థకి మనకి ఆర్డర్స్ వచ్చాయి. International Yoga Day common yoga protocol count down 33వ రోజు జరుపుకున్నారు. అంటే యోగా డేకి జూన్ 21 యోగా డే అనుకుంటే 33 రోజుల ముందుగా మనము మే 19వ తారీఖు పొద్దున 6 గంటల నుంచి 8 గంటల వరకు ఏ సుబ్బారెడ్డి స్టేడియంలో మనం కామన్ యోగా ప్రోటోకాల్ జరుపుతున్నాము. ఈ ప్రోగ్రాంలో నగరంలో ఉండే ప్రతి ఒక్కరూ, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా యోగా సాధకులు, ఫిట్నెస్ సంబంధించిన నిపుణులు, హెల్త్కి సంబంధించిన అంటే ఆరోగ్యానికి సంబంధించిన health related professionals, wellness professionals, counsellors, psychologist, చిన్నపిల్లల దగ్గర నుంచి మహిళలు, యూత్ అందరూ పాల్గొని ఈ యోగోత్సవం అనే కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంకి 6 గంటలకు చేరుకొని ఈ ప్రోగ్రాంలో పాల్గొని యోగా యొక్క బెనిఫిట్స్, యోగా చేయడం వల్ల కలిగే ఆరోగ్య లాభాలు తెలుసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
Yoga and fitness coach. ఈ రేపు జరగబోయే 19వ తేదీ జరగబోయే అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21కి కౌంట్ డౌన్ టైమర్గా 100 డేస్ కౌంట్ డౌన్ టైమర్లో 33 డేస్ రిమైనింగ్ ఉంది అని చెప్పడం కోసం, ఇంకా 33 రోజులే ఉందని చెప్పడం కోసం ఈ భారీ ఎత్తున నెల్లూరు జిల్లాలో ఎక్కువ మంది విద్యార్థులు, క్రీడాకారులు మరియు వెల్నెస్ మీద ఎవరైతే ఆసక్తి కలిగిన వారందరూ చేత కూడా ఈ యోగా సాధన చేయించి, యోగా అనేది మన ప్రాచీన జీవన విధానం శైలి, దీన్ని ప్రతి ఒక్క విద్యార్థి తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని 5000 మందితో చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొని దీన్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుచున్నాము. ఇది విద్యార్థులకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఏజ్ లిమిట్ ఏమి లేదు. యోగా ప్రోటోకాల్ ఉంటుంది, 40 మినిట్స్ ఉంటుంది. ఇది ప్రపంచ దేశాలు అన్నింటిలో కూడా ఒకే విధంగా ఒకే టయానికి ఈ ప్రోగ్రాం నిర్వహించాలనేది ముఖ్య ఉద్దేశము. కాబట్టి జూన్ 21కి సంసిద్ధత చేయడం కోసం 33 రోజుల్ని గుర్తు చేస్తూ ఇంకా 33 రోజులు మాత్రమే ఉందని చెప్పి ఇప్పటి నుంచి సాధన చేసి ప్రతి ఒక్కరూ పాల్గొని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని ఈ కార్యక్రమాన్ని కోరుతున్నాం. Thank you.